హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Vetrimaaran, Anurag Kashyap సమర్పించిన 'బ్యాడ్‌గర్ల్' సినిమా అనేక వివాదాల మధ్య థియేటర్లలో విడుదలైంది. యువతను తప్పుదోవ పట్టిస్తోందని విమర్శలు ఎదుర్కొన్న ఈ చిత్రం ఇప్పుడు ఓటీటీలోకి వచ్చేందుకు సిద్ధమైంది. ఈ bold movie వివరాలు, ఎప్పుడు, ఎక్కడ స్ట్రీమింగ్ అవుతుందో తెలుసుకుందాం. కొన్నాళ్ల క్రితం తమిళంలో ఓ సినిమా తీశారు. టీజర్ రిలీజైన దగ్గర నుంచి టాక్ ఆఫ్ the టౌన్గా ఈ మూవీ నిలిచింది. బ్రహ్మణులని కించపరిచే సీన్స్ ఉన్నాయని, యువతని పెడదోవ పట్టించేలా ఉందని చెప్పి రచ్చ రచ్చ చేశారు. సెన్సార్లోనూ ఇబ్బందులు తప్పలేదు. తర్వాత ఎలాగోలా థియేటర్లలోకి వచ్చిన ఈ మూవీ ఇప్పుడు ఓటీటీలోనూ స్ట్రీమింగ్కి సిద్ధమైంది. తెలుగులోనూ అందుబాటులోకి రానుండటం విశేషం. ఇంతకీ దీని సంగతేంటి? ప్రముఖ దర్శకుడు Vetrimaaran, Anurag Kashyap సమర్పణలో వచ్చిన bold movie Badgirl. Anjali Sivaraman lead role చేయగా, Varsha Bharath దర్శకురాలు. సమాజంలో అమ్మాయి స్వతంత్రంగా ఉంటే, కొందరు వ్యక్తులు దాన్ని తప్పుగా అర్థం చేసుకుని ఆ అమ్మాయిని బ్యాడ్‌గర్ల్ గా ఎలా ముద్రవేస్తారు అనే పాయింట్తో తీసిన సినిమా ఇది. సెప్టెంబరు ఐదున థియేటర్లలో తమిళ వెర్షన్ రిలీజ్ కాగా ఇప్పుడు నవంబర్ నాలుగు నుంచి హాట్స్టార్లోకి రానుంది. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో స్ట్రీమింగ్ కానుంది. బ్యాడ్‌గర్ల్ విషయానికొస్తే, టీనేజీలోకి వచ్చిన మిడిల్ క్లాస్ అమ్మాయి రమ్య. అందరూ ఆడపిల్లల్లానే తనకు ఓ బాయ్ ఫ్రెండ్ ఉండాలని అనుకుంటుంది. అలా స్కూల్ చదువుతున్నప్పుడు నలన్, కాలేజీలో ఉన్నప్పుడు అర్జున్, ఉద్యోగం చేస్తూ ఇర్ఫాన్ని ప్రేమిస్తుంది. కానీ కొన్ని కారణాలతో వీళ్లతో బ్రేకప్ కూడా అయిపోతుంది. కానీ ఒకానొక సందర్భంలో ఏం చేయాలో తెలియని అయోమయ స్థితికి వెళ్తుంది. దాన్నుంచి ఎలా బయటపడింది? రమ్యని బ్యాడ్‌గర్ల్ అని సమాజం ఎందుకు ముద్రవేసింది అనేది మిగతా స్టోరీ. మొత్తానికి బ్యాడ్‌గర్ల్ సినిమా వివాదాల సుడిగుండం నుంచి ఓటీటీకి చేరుకుంది. నవంబర్ నాలుగు నుండి హాట్స్టార్లో తెలుగు ప్రేక్షకులకు అందుబాటులోకి రానున్న ఈ చిత్రం ఎలాంటి స్పందన పొందుతుందో చూడాలి. బోల్డ్ కంటెంట్తో వచ్చిన ఈ మూవీ ఖచ్చితంగా చర్చనీయాంశం కానుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్ర.